Praise the lord. మూడవ కీర్తన మూడవ వచనం. యెహోవా నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఈ కీర్తనను దావీదు భక్తుడు రచించారు. చాలా కష్ట సమయంలో, తాను తేరుకోలేనంత దుఃఖపడేటువంటి సమయంలో ఈ కీర్తన అతడు రచించాడు. బయట వారి నుండి, శత్రువుల నుండి వచ్చేటువంటి శోధనలు ఒకెత్తైతే, తన ఇంటిలో నుండే, తాను కనిన కుమారుడి నుండే భయంకరమైన శోధనను దావీదు ఎదుర్కొంటున్నాడు. అబ్షాలోము అనేటువంటి తన కుమారుడు తనకే వ్యతిరేకంగా లేచి అతని రాజ్యాన్ని కైవసం చేసుకోవడమే కాకుండా తన తండ్రి అయినటువంటి దావీదును భూమి మీద ఉండకుండా చేయాలని అతన్ని చంపడానికి కూడా ప్రయత్నించినటువంటి సందర్భంలో దావీదు పారిపోయి ఆ అరణ్యములో నివసిస్తూ నిజంగా దేవుని మీద ఆధారపడుతూ ఈ కీర్తన రాస్తాడు. అతడు గొల్యాతును రాయి పెట్టుకొట్టి చంపినవాడే, సింహాన్ని చీల్చినవాడే, మరి ఎలుగుబంటిని చీల్చినవాడే, ఎంతోమంది రాజులను ఎంతోమంది రాజ్యాలను కొల్లగొట్టినవాడే. అలాంటి వాడు తన కుమారుడి నుండి వచ్చినటువంటి శోధన నుండి బయటపడడానికి తన స్వశక్తిని ఉపయోగించట్లేదు, తన స్వబుద్ధిని ఉపయోగించట్లేదు, దేవుని మీద ఆధారపడ్డాడు. నిజంగా దేవుడు ఎంతో ఘన విజయాన్ని ఇచ్చాడు. తాను దేవుని మీద ఆధారపడినందుకు అతని బారి నుండి దేవుడు దావీదును కాపాడమే కాకుండా మరలా అతని రాజ్యాన్ని అతడు పొందేలా దేవుడు చేశాడు, మేలు చేశాడు. నిజంగా దావీదు దేవుణ్ణి తన కేడముగా చేసుకున్నాడు. కేడము అనేది శత్రువుల నుండి మనల్ని ప్రొటెక్ట్ చేసేదన్నమాట, మనల్ని భద్రం చేసేదన్నమాట, మనల్ని అడ్డుకునేదన్నమాట. ఒకవేళ అదొక వస్తువు కావచ్చు, అదొక మెటీరియల్ కావచ్చు, అదొక వ్యక్తి కావచ్చు, అదేదైనా కావచ్చు. ఏదైతే శత్రు దాడిలో నుండి మనల్ని కాపాడుతుందో, అంటే కేడం అడ్డుగా ఉండి మనల్ని కాపాడుతుందన్నమాట. ప్రభువా, నువ్వు నా కేడం అయ్యా, నా మీద శత్రువు దాడి చేస్తున్నప్పుడు నా మీద ఆ దెబ్బ పడకుండా, నా మీద ఆ కత్తి పడకుండా, నా మీద ఆ శ్రమ పడకుండా మీరే నాకు అడ్డుగా ఉండగలిగిన వారయ్యా అని దేవుని మీద ఆధారపడ్డాడు. నా అతిశయాస్పదం నీవే, నా తల ఎత్తువాడు నీవే అని ప్రభు మీద ఎంతగా ఆధారపడ్డాడో తెలుసా? మరి ఉదయకాల సమయంలో నీ మీద కూడా శత్రువు దాడి చేస్తున్నాడా? శత్రువు చాలా తెలివైనవాడు, ఆయా రీతులుగా మన మీద దాడి చేస్తూ ఉంటాడు. ఆయా రకాల మానసిక రుగ్మతలు, బలహీనతలు, కృంగుదల, నిరాశ, నిస్పృహ, ఆయా సందర్భాల్లో చేతకాని వారిగా మిగిలిపోయే పరిస్థితులు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, నిందలు, అవమానాలు, మనం భరించరాని కష్టాలు, ఊహించని విపత్కరమైన పరిస్థితులు సాతానుడు మన మీదకి తీసుకొస్తా ఉంటాడు, మన మీద దాడి చేస్తా ఉంటాడు. అలాంటి సమయంలో వాటిని ఎదుర్కొనే సామర్థ్యం నీకు ఉండదు. అప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ప్రభువా నీవే నా కేడం వయ్యా, నువ్వే నా తల ఎత్తేవాడవయ్యా, నీవే నా అతిశయాస్పదం అయ్యా అని నువ్వు ఆయన దగ్గరికి వస్తే, ఆయన నువ్వు ఆశ్రయిస్తే ప్రభు నీ కేడంగా ఉంటాడు. నువ్వు చేయక్కర్లేదు శత్రువుతో పోరాటం, నువ్వు చేయక్కర్లేదు శత్రువుతో యుద్ధం, దేవుడే చేస్తాడు. శత్రువుకి ఎదురుగా నువ్వు నిలవక్కర్లేదు, నీ ప్రభువే నిలుస్తాడు. అలాంటి సందర్భాలు బైబిల్లో చాలా ఉన్నాయి కదా.
దేవుడే చేసిన యుద్ధాలు, దేవుడే చేసిన పోరాటాలు తన బిడ్డల పక్షంగా ఎన్నున్నాయో నీ పక్షంగా కూడా దేవుడు ఉంటాడు. నీ శత్రువుకి ఎదురుగా ఆయన నిలబడతాడు, నీవు కాదు. నిన్నాయన కాపాడడానికి, నిన్నాయన నడిపించటానికి ఎప్పుడు ముందుంటాడు. కాబట్టి ఏ కష్టానికి భయపడకండి, ఏ బాధకి భయపడకండి. ప్రభువును ముందు పెట్టుకోండి. ప్రభువా, ఈ సమస్య నేను హ్యాండిల్ చేయలేను, ఈ పరిస్థితిని నేను బేర్ చేయలేనయ్యా, మీరు చెయ్యండి అయ్యా, మీరు నాకు సహాయం చేయండి అయ్యా, మీరే అడ్డుకోండి అయ్యా, ఈ నిందలను మీరు అడ్డుకోండి అయ్యా, ఈ సమస్యలు మీరు అడ్డుకోండి అయ్యా అని గనక నువ్వు ప్రభువుకు అప్పగించితే ప్రభు నీ పక్షంగా నిలబడతాడు. ఆ రోజు సౌలు నేల మీద పడినప్పుడు ప్రభువా నువ్వెవరవయ్యా అని అడిగితే ప్రభు అంటారు, నీవు హింసిస్తున్న క్రీస్తుని అంటారు. క్రీస్తుని ఎక్కడ హింసించాడు? క్రీస్తు నమ్మినోళ్ళు కదా హింసించాడు. అయితే ప్రభు అంటున్నాడు, నన్ను నువ్వు హింసించావు అంటున్నాడు. అంటే దేవుని బిడ్డలు కాదు హింస పొందేది, క్రీస్తే, ప్రభువే హింస పొందుతాడు, ఆయన అడ్డంగా ఉంటాడు అనమాట. నీ జీవితంలో కూడా ఏ నిందలు, అవమానాలు, కృంగుదలు వచ్చినా అవి నువ్వు కాదు, ప్రభువునే అడ్డం పెట్టు, ప్రభువుకే తగులుతాయి, ప్రభువే చూసుకుంటాడు. అన్నీ ఎరిగినవాడు, అందరినీ ఎరిగినవాడు, ఏ పరిస్థితిని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో తెలిసినవాడు నీ సమస్య నుండి నిన్ను విడిపిస్తాడు, నీ శత్రువుని సిగ్గుపరుస్తాడు, నిన్ను ఆనందభరితునిగా చేస్తాడు. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీ బిడ్డలు ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల్లో నువ్వు వారికి కేడముగా ఉండండి అయ్యా. వారి మీద దాడి చేస్తున్న శత్రువుకి మీరు ఎదురుగా నిలిచి పోరాడి విజయాన్ని దయచే, ఆనందాన్ని దయచే. ఆ రోజు దావీదుకి ఇచ్చినటువంటి ఘన విజయాన్ని నీ బిడ్డలు కూడా దయచేయమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.